సింగరేణి కార్మికులు INTUC పట్ల విశ్వాసంతో ఉన్నారని, అందుకు వందలాదిగా కార్మికులు ఐఎన్టీయూసీలో చేరడమే తార్కాణమని INTUC సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ అన్నారు. గోదావరిఖని జనక్ భవన్లో ఆదివారం రాత్రి R G one incline, two incline సిఎస్పీలకు చెందిన పలువురు కార్మికులు ఐఎన్టీయూసీలో చేరగా వారికి INTUC నాయకులు జనక్ ప్రసాద్, నరసింహారెడ్డి యూనియన్ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యలు INTUC ద్వారానే సాధ్యమవుతాయని కార్మిక వర్గం నమ్ముతుందని తెలిపారు. సింగరేణి కార్మికులంతా గడియారం గుర్తుకు ఓటు వేసి ఈ నెల ఇరవై ఏడున ఐఎన్టీయూసీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు మన రామగుండం ఏరియాలో డాక్టర్ సంజీవరెడ్డి గారి నాయకత్వాన్ని గౌరవించి సింగరేణి మనుగడ ఉండాలంటే, సింగరేణి ప్రైవేట్ పరం కాకుండా ఉండాలంటే, సింగరేణిలో ఉద్యోగ భద్రత ఉండాలంటే, సింగరేణి ప్రైవేట్ పరం కాకుండా ఉండాలంటే, కార్మికులకు ప్రమోషన్ రావాలంటే, సొంత ఇంటి కల నెరవేరాలంటే, కార్మికులకు పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు కావాలంటే ఐఎన్టీయూసీని రేపు ఇరవై ఏడో తారీఖున గెలిపిస్తే ఖచ్చితంగా జరుగుతుందనే నమ్మకంతో ఈరోజు G D K one incline, two incline, C S P five incline, ఆ సివిల్ డిపార్ట్మెంటు వివిధ ఎస్ఎన్పిసి నుంచి వంద మందికి పైగా ఫోర్మెన్లు, సర్దార్లు, టెక్నీషియన్లు, ఆపరేటర్లు, మజ్దూర్లు అందరూ చేరినందుకు వాళ్ళని సాధారణంగా ఐఎన్టీయూసీ కుటుంబంలోకి ఆహ్వానిస్తారు.
రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అదే రకంగా మేము ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాము. జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి సింగరేణిలో INTUC కార్మికులకు ఇచ్చినటువంటి ప్రతి డిమాండ్ను కూడా, ప్రతి మేము ఆరు గ్యారంటీ స్కీములు ఏదైతే పెట్టామో ఆ ఆరు గ్యారంటీ స్కీములు కూడా వెంటనే అమలుపరిచేలా మేము ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఇంటికి ప్రతి కార్మికుడికి రిటైర్ అయ్యే లోపు రెండు వందల యాభై గజాల స్థలాన్ని, అదే రకంగా ఇరవై లక్షల వడ్డీలని రుణాన్ని కూడా ఇప్పించి కార్మికుని ప్రతి కార్మికుడికి కూడా సొంత ఇంటి ఉండే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.